139వ మేడే వార్షికోత్సవం మరియు సిపిఐ 100 సంవత్సరాల ఉత్సవాల్లో భాగంగా ఏప్రిల్ 26వ తేదీన ఏలూరు సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్ నందు జిల్లా ఓపెన్ చెస్ పోటీలు నిర్వహిస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, ఏఐటీసీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, జిల్లా నాయకులు పి కిషోర్ తెలిపారు. గురువారం ఉదయం సిపిఐ జిల్లా కార్యాలయం నందు చెస్ టోర్నమెంట్ బ్రోచర్ను వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు అయిన సందర్భంగా వాడవాడలా సిపిఐ ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తుందని తెలిపారు. సిపిఐ ఏర్పడిన తొలినాళ్లలో భారతదేశ స్వతంత్రం కోసం పోరాడిందని గుర్తు చేశారు. స్వతంత్రం అనంతరం దేశంలో పేదరికం లేని సోషలిస్ట్ రాజ్య స్థాపన కోసం కృషి చేస్తుందని అన్నారు. కార్మికులకు 8 గంటల పని హక్కు కోసం జరిగిన చికాగో అమరవీరుల పోరాటం మేడే అని తెలిపారు. మేడే సందర్భంగా ప్రతి ఏటా ఉద్యోగులు, కార్మికులు జెండా ఆవిష్కరణలు, సభలు జరపటమే కాకుండా ఉద్యోగులు, కార్మికులు, శ్రామికులు అందరినీ భాగస్వామ్యం చేసే విధంగా ఏఐటీసీ క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. దానిలో భాగంగా ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఏలూరు సిపిఐ జిల్లా కార్యాలయం నందు జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ జరుగుతుందని అన్నారు. జిల్లాలోని చెస్ క్రీడాకారులంతా ఈ పోటీల్లో పాల్గొని జయప్రదం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు సహాయ కార్యదర్శి కురెళ్ల వరప్రసాద్, ఏఐటీసీ ఏలూరు ఏరియా కార్యదర్శి సప్పలరాజు, నాయకులు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. మేడే సందర్భంగా చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతోంది ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయం స్ఫూర్తి భవన్లో. అదేవిధంగా ఏదైతే శతవార్షికోత్సవాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాల అడుగుపెట్టిన సందర్భంగా, శతవార్షికోత్సవాల సందర్భంగా, మేడే సందర్భంగా ఈ రెండింటిని పురస్కరించుకుని చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. చెస్ పోటీలు 26వ తారీఖు ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతాయి. వీటిలో పాల్గొనేటువంటి ఎవరైతే పాల్గొనడానికి వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ సంబంధించి సర్టిఫికేట్లు ఇవ్వబడతాయి. అదేవిధంగా
మేడే సందర్భంగా చెస్ పోటీలు నిర్వహించాలని చెప్పేసి ఏఐటీసీగా తీర్మానించడం జరిగింది. ఏలూరు స్ఫూర్తి భవన్లో 26వ తేదీన చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో విజేతలకి బహుమతులు కూడా మేము ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏఐటీసీకి మరి ఒక అండదండగా నిలిచిన సిపిఐ పార్టీ 100 సంవత్సరాల సందర్భంగా ఇది కూడా నిర్వహించాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాము.
మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం అనేది ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గం పండుగలా జరుపుకునే వేడుక.
దీన్ని కేవలం కార్మికులకి ఉద్యోగులకి పరిమితం కాకుండా ఈ మేడే అనేది సమస్త శ్రామికులకి, అంటే కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరి హక్కు దినంగా కొలుస్తాం కాబట్టి అట్లాంటి మేడేని జెండా ఆవిష్కరణలో లేదా కమ్యూనిస్ట్ పార్టీలు కార్మిక సంఘాల ఒక సభలతోనే సరిపెట్టకుండా ఈ మేడేలో మొత్తం ప్రజానీకం అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసే విధంగా ఏఐటీసీ సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ 26వ తేదీన అంటే మేడే ముందుగానే ఈ సెలబ్రేషన్ ప్రారంభిస్తాము.